మాయలేడి samantha నిజంగానే విజయ్ దేవరకొండతో కలిసి చిందైపోతోందా? రౌడీ స్టార్ liger టీం samantha ని అప్రోచ్ అయిందంటున్నారు. నాలుగు కోట్ల ఆఫర్ ఇచ్చిందంటున్నారు. కానీ రియాలిటీ మరోలా ఉందట.
పుష్పలో ఐటమ్ బాంబు విసిరి దేశవ్యాప్తంగా దుమ్ము దులిపేస్తున్న మాయలేడి samantha ఇప్పుడు విజయ్ దేవరకొండ కోసం ఐటమ్ బాంబ్ విసరబోతోందంటున్నారు. ప్రచారం పీక్స్ కి తీసుకెళ్లారు. నిజానికి liger ఆలియా భట్ ఐటమ్ సాంగ్ చేస్తుందని వార్తలొచ్చాయి. కానీ ఊ అంటావా సాంగ్ కి వచ్చిన రెస్పాన్స్ వల్లే ఆలియా ప్లేస్ లో samantha ని తీసుకుంటున్నారన్న ప్రచారం పెరుగుతోంది. ఆలియా భట్ ఇప్పటికే చాలా సినిమాల్లో స్పెషల్ అపియరెన్స్ ఇచ్చింది. ఏది వర్కౌట్ కాలేదు. అయితే liger స్పెషల్ అపియరెన్స్ తో కలిసొస్తుందనుకుంటే తన పెళ్లి మ్యాటరే తనకి అడ్డంకవుతోందట. దీపికా పడుకోన్ కూడా liger ఐటమ్ సాంగ్ కి సై అంది అన్నారు. కానీ samanthaనే liger టీమ్ ని అప్రోచ్ అయ్యిందనే వార్తలొస్తున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ టూ తో నార్త్ లో మార్కెట్ క్రియేట్ చేసుకున్న samantha శాకుంతలం, యశోద అంటూ రెండు పాన్ ఇండియా మూవీలు చేస్తోంది. ఇలాంటి టైంలో pushpa item song తనకి కలిసొచ్చింది. అలానే liger కూడా ఐటమ్ బాంబ్ విసిరితే అక్కడ తనకి మార్కెట్ స్థిరపడుతుందనే అంచనాలున్నాయి. అందుకే తనే స్పెషల్ అపియరెన్స్ కి సై అన్నట్టు ప్రచారం జరుగుతోంది.